Hi all, welcome back to my channel. ఇది సండే మార్నింగ్ షూట్ చేసిన వ్లాగ్ అండి. ఆల్రెడీ షార్ట్స్లో కూడా షేర్ చేశాను చిన్న వీడియో క్లిప్ అయితే. Sunday early morning five thirty కల్లా లేచాను. లేచిన వెంటనే వాకిలి శుభ్రం చేసుకొని తడిగుడ్డ పెట్టేసుకొని ఇలా ముగ్గు అయితే వేసుకుంటున్నాను. యాక్చువల్గా ఇంటి ముందు ఇలా ముగ్గు వేసుకోవడం వలన పాజిటివ్ వైబ్స్ ఉంటాయని, లక్ష్మీదేవి గడప దాటదని చాలామంది చెప్తారు కదా. ఇలా ముగ్గు వేయడం మన సాంప్రదాయం కూడా. మన తెలుగు టూ స్టేట్స్లో ఎక్కువగా చూస్తాము. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ఇలా ఎర్లీ మార్నింగ్ ముగ్గు వేసుకున్న తర్వాతే ఏదైనా పని మొదలు పెడతారు కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత నార్త్ వాళ్ళ దగ్గర ఇలాంటి ముగ్గులు వేయడం నేర్చుకున్నాను. నార్త్ వాళ్ళు ఇలా ఎక్కువ ముగ్గుతో ఏదైనా ఫెస్టివల్స్ టైంలోనే వేసుకుంటారు. డైలీ ఇంటి ముందు ఏం వేయరనమాట. ఫెస్టివల్స్ టైమ్స్లోనే ఇలా ఎక్కువ ముగ్గు అలాగే ఎక్కువ కలర్స్ ఉపయోగించి బాగా వేస్తారు, బాగుంటాయి. వచ్చిన తర్వాత నేను కూడా అవి నేర్చుకున్నాను. ఇవైతే మనం రెగ్యులర్గా డైలీ వేసుకుంటాం కదా చిన్న చిన్న ముగ్గులు, అలాంటివే. ఇంకా చిన్న రంగోలీయే కదా వేసింది అని చెప్పేసి కలర్ ఫిల్ చేస్తున్నాను. అలాని ఎవ్రీ సండే ఫిల్ చేస్తానా అంటే అలా ఏముండదు. ఒక్కొక్కసారి అర్లీగా మెలకు వచ్చేసి ముందు లేచినప్పుడు నా దగ్గర ఎక్కువ టైం ఉంది, మార్నింగ్ హడావిడి లేదు బ్రేక్ఫాస్ట్కి అనుకున్న టైంలో అయితే ఇలా కలర్ ఫిల్ చేస్తాను. ఒక్కొక్కసారి లేట్ అయినప్పుడు కలర్ ఫిల్ చేయకుండా అలా ముగ్గు వేసి వదిలేస్తాను. సండేస్లోనే ఎందుకు వేస్తాను అంటే నేను ట్యూషన్ క్లాసెస్ తీసుకుంటానని లాస్ట్ వీడియోస్లో చాలా వీడియోస్లో షేర్ చేశాను కదా. మార్నింగ్ ఎయిట్ థర్టీ కల్లా పిల్లలు వచ్చేస్తారు. ఇంకా పిల్లలు వచ్చారు అంటే మేముంటుంది అపార్ట్మెంట్లో కాబట్టి ఇంటి ముందే చెప్పులు వదులుతారు. ఆ టైంలో ముగ్గంతా పాడైపోతుంది అనమాట. ఇంక అందుకని వేయను. సండేస్లో అయితే ట్యూషన్కి హాలిడే ఉంటుంది కాబట్టి ముగ్గేం పాడవదు. ఇంక అందుకని సండేస్లోనే వేస్తాను. ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత రెగ్యులర్గా ఇంట్లో చేసుకునే పనులు అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ ప్రతిరోజు ఇక్కడే నా డే స్టార్ట్ అవుతుంది. లేచిన వెంటనే ఈ సోఫా టవల్ శుభ్రం చేసుకొని పనిని స్టార్ట్ చేసుకుంటాను. ఇవి డే మొత్తంలో టూ టు త్రీ టైమ్స్ అయినా సర్ది వేస్తూ ఉంటాను. ఇంకా సండేస్లో అయితే ఇంకొకటి రెండు సార్లు ఎక్కువే అవుతుంది. నార్మల్ డేస్లో అయితే బాబు స్కూల్కి వెళ్తాడు కాబట్టి వీటిని కదిలిచ్చే వాళ్ళు ఎవరు ఉండరు. మా హస్బెండ్ ఆఫీస్కి, బాబు స్కూల్కి వెళ్ళిపోయాడంటే నేను ఒక్కదాన్నే ఉంటాను కదా. ఓన్లీ ట్యూషన్ టైంలోనే నేను హాల్లో కూర్చుంటాను. ఇంకా మిగతా టైం అంతా బెడ్రూమ్లోనే ఎక్కువ స్పెండ్ చేస్తాను నేను. ఇంకా ఆ టైంలో ఎవరు కదిలించరనమాట. ఈరోజు సండే కాబట్టి ఇక్కడ ఒక పక్కన నేను సర్వ్ చేస్తూ ఉంటే ఆ పక్కకి వెళ్ళి ఏదో ఒకటి చేస్తాడు. సండే కాబట్టి ఫుల్గా ఆడుకుంటూ ఉంటాడు. ఇంక ఇవి సర్దేసుకున్న తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసుకొని తడిబట్టు పెట్టేసుకున్నాను.
ఇంకా ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ విషయానికి వెళ్తే మార్నింగ్ లేచిన వెంటనే ఏం టిఫిన్ మమ్మ అని అడిగాడు. ఇడ్లీ బ్యాటర్ ఉంది నాన్న, ఇడ్లీ వేస్తానని చెప్పాను. నాకు ఇడ్లీ వద్దు పునుగెయ్యి అన్నాడు. బాగా ఇష్టంగా తింటాడు పునుగు. అయితే ఆయిల్ ఫుడ్ అని అర్లీ మార్నింగ్ అని చెప్పేసి నేను ఇడ్లీ బ్యాటరే ఉంది, పునుగు బ్యాటర్ లేదమ్మా అని చెప్పాను. సరే అని చెప్పి అడ్జస్ట్ అయ్యాడు. ఇంకా ఆ టైంకి నాన్న ఫోన్ చేశాడు. ఏం టిఫిన్ చేస్తున్నావు వస్తుంది అని అడిగాడు. మీ అమ్మాయిని పునుగేయమంటే ఇడ్లీ వేస్తుంది అని అన్నాడు. ఇంకా నాన్న ఫుల్గా నవ్వుకున్నాడు. నాన్న పునుగు అడుగుతున్నాడు కదా వాడు, పునుగేయొచ్చుగా అని అన్నాడు. ఇంకా అంతలోకి అమ్మ తీసుకొని ఇడ్లీ బ్యాటర్లో కాస్త బియ్య పిండి కానీ గోధుమ పిండి కానీ వేసి ఆనియన్ పచ్చిమిర్చి వేసి పునుగు వెయ్యి అని చెప్పేసి అమ్మ కూడా అంది. టేస్ట్ బాగుంటాయి అంది. ఇంకా ఫోన్ వినడం ఆలస్యం, నాకు పునుగే వెయ్యి, నేను పునుగే తింటానని అన్నాడు. ఇంకా అందుకని ఇక్కడ అమ్మ చెప్పినట్టే ఇడ్లీ బ్యాటర్లో కాస్త బియ్య పిండి వేసి ఆనియను, జీలకర్ర, కరివేపాకు, పుదీనా వేసి ఇలా పునుగులు వేసాను.
కొంచెం
ఫస్ట్ అయితే వాడు పచ్చిమిర్చి తినడని చెప్పేసి పచ్చిమిర్చి వేయకుండా అలా ప్లెయిన్గా వేసాను. ఆ తర్వాత ఇంకా మా కోసం చేస్తున్నాను అనమాట. ఇందులో కొన్ని పచ్చిమిర్చి కట్ చేసి వేసి ఇక్కడ మరొకసారి అయితే పునుగే వేసుకున్నాను. ఇంకా మా నాన్న చేసిన ఈ పనికి ఇడ్లీ తినాల్సిన ప్లేస్లో అయితే ఆయిల్ ఫుడ్ తినాల్సి వచ్చింది. పునుగు మాకు కూడా ఇష్టమే, కాకపోతే అర్లీ మార్నింగ్ ఆయిల్ ఫుడ్ అని చెప్పేసి ఆలోచిస్తాం అంతే. ఇంక ఇక్కడ చట్నీ అయితే ముందు రోజే ఇడ్లీ బ్యాటర్ వేసేటప్పుడే నైట్లోనే చట్నీ కూడా వేసి పెట్టాను. కొబ్బరి చట్నీ, అలాగే ఇది అల్లం చట్నీ. టొమాటో పచ్చడిలో అల్లము అలాగే బెల్లం వేసి తాలింపు వేసుకుంటాం. ఎక్కువగా అమ్మ అక్క ఇదే చట్నీ చేస్తారు, అల్లం పచ్చడి. యోజితకు కూడా బాగా నచ్చుతుంది. ఇంక ఈ రెండు చట్నీలతో అయితే పునుగులు సర్వ్ చేసుకున్నాము. బ్రేక్ఫాస్ట్ అయిన వెంటనే సండే మా హస్బెండ్కి కూడా హాలిడే ఉంటుందని చెప్పేసి గోరింటాకు కోసుకొచ్చుకోవడానికి తోడు రమ్మని అడిగాను. మేము వాకింగ్కి వెళ్ళే దారిలో ఉంటుంది. అయితే ఇప్పుడు ఫుల్గా వర్షాలు పడుతున్నాయి అని చెప్పేసి వెళ్ళడం లేదు. ఇంకా మా హస్బెండ్ని తీసుకొని వెళ్ళాను. ఒక హాఫ్ అన్ అవర్ బ్రతిమలాడుకున్న తర్వాత వచ్చారనమాట. కోసుకొచ్చాను. కోసుకొచ్చిన తర్వాత అందులో కాస్త పెరుగులో చింతపండు పంచదార వేసి నానబెట్టేసి నేను ఇక్కడ ఆకునైతే శుభ్రం చేసుకుంటున్నాను. ఆకుని శుభ్రం చేసుకుని ముందుగా నానబెట్టుకున్న పెరుగు, చింతపండు, పంచదార వేసి మిక్సీ వేసుకున్నాను. మిక్సీ వేసుకున్న తర్వాత ఎప్పుడు గోరింటాకు ఒకేలా పెట్టుకోవడం కంటే చేతికి కాలుకి డిజైన్ వేసుకొని పెన్తో అందులో ఫిల్ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. డిజైన్ వేసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడతాను. అలాగే ఆషాఢ మాసంలోనే గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి అనే డౌట్ ఎవరికైనా వచ్చిందా? ఆషాఢ మాసం అంటే వర్షాకాలంలో వస్తుంది కాబట్టి వర్షాకాలం వాటర్ చేంజ్ అవుతాయి కదా, ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడం కోసం ఈ గోరింటాకు యాంటీ ఫంగల్గా పనిచేస్తుందంట.
అందుకని చెప్పేసి పెట్టుకుంటాం. అయితే చిన్నప్పుడు నాకు పదే పదే ఒక డౌట్ వచ్చేది, గోరింటాకు మాత్రమే ఎందుకు పండుతుంది, మిగిలిన ఆకులన్నీ ఎందుకు పండవు అని చెప్పేసి బాగా అనిపించేది. మీకు కూడా ఎవరికైనా డౌట్ వచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అప్పుడైతే నాకు సమాధానం దొరకలేదు, తర్వాత తెలుసుకున్నాను. ఆకుల్లో క్లోరోఫిల్ అలాగే కొన్ని కెమికల్ మినరల్స్ ఉంటాయని చిన్నప్పుడు చదువుకున్నాం కదా. ఈ గోరింటాకులో యాసిడిక్ నేచర్ గల ఫినాళ్ళు ఉంటాయంట. ఇవి మన స్కిన్ అలాగే నెయిల్స్లో ఉండే మెలనిన్ అనే హార్మోన్తో కెమికల్ బాండ్ జరగడం వలన అంత ముందు వరకు ఉండే కలర్ పోయి ఎరుపు రంగుగా మారుతుందంట. అందువలనే ఈ గోరింటాకు పెట్టుకోవడం వలన ఎరుపు కలర్ వస్తుందంట. ఇక్కడ ఈ డిజైన్ వేసుకున్నాను కదా పెన్తో, అందులో ఫిల్ చేసుకున్నాను. ఇక్కడ బుజ్జి సాత్విక ఇంకా వాళ్ళ మమ్మీ కూడా వచ్చారు. గోరింటాకు పెట్టుకుందరు రండి అంటే వచ్చారు. ఇంకా ఫస్ట్ అయితే తనకు పెట్టాను. చాలా చక్కగా పెట్టించుకుంది, అస్సలు గొడవ చేయకుండా తనంతట తానే చేతులు చూయించి పెట్టమంది. ఇది వాళ్ళ మమ్మీ చెయ్యి, వాళ్ళ మమ్మీకి కూడా నేనే ఆ డిజైన్ వేసి అందులో పెట్టానన్నమాట. ఇంకా అలాగే కాళ్ళకు కూడా పెట్టుకున్నాం. సాత్విక అయితే వెంటనే ఇంకా కడిగేయని కూడా కడిగేసింది, కాస్త ఆరగానే అన్ని పీకేసింది, కడిగేసుకుంది తను. నైట్లో పడుకునే ముందు పెట్టుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్కి ఈ కలర్ వచ్చింది, వాష్ చేయక ముందనమాట. వాష్ చేసిన తర్వాత ఆఫ్టర్నూన్కి ఈ కలర్లో ఉంది, చాలా మంచి కలర్ వచ్చింది. ఈ డిజైన్స్ మీకు నచ్చినాయా? అలాగే నాకు వచ్చిన డౌట్ మీలో ఎవరికైనా వచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching.